ఓం మహానందీశ్వరాయ. 12వ తారీఖు నాడు అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో శ్రీ స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం దాతల ద్వారా నిర్వహించడం జరుగుతుంది. 13వ తారీఖు నాడు స్వామివారి అన్నంతో అభిషేకం చేసినటువంటి అన్నప్రసాదాన్ని భక్తులకు వితరణ చేయడం కూడా జరుగుతుంది. అలాగే సంక్రాంతి పర్వదిన సందర్భంగా 13వ తారీఖు నాడు భోగి తెల్లవారుజామున భోగి మంటలతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అలాగే సాయంత్రం చిన్నారుల చేత భోగి పళ్ళ పూజ కూడా నిర్వహిస్తాము. 14వ తారీఖు నాడు హరిదాసులు అలాగే గంగిరెద్దుల విన్యాసంతో కూడా ఈ సంవత్సరం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. 15వ తారీఖు నాడు పార్వేట మహోత్సవం ఉంటుంది. ఉదయం, సాయంకాలం పార్వేట, అలాగే ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తాము. కావున తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలా ఈ సంవత్సరం కొత్తగా మన మహానంది దేవస్థానంలో సంస్కృత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
కార్యక్రమాలు నిర్వహిస్తారు.
కావున యావన్ మంది భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.